భారత వాతావరణ శాఖ IMD కీలక రిపోర్టు విడుదల చేసింది. రాబోయే వ్యవసాయ సీజన్లో ఆగస్టు నుంచి సెప్టెంబర్ దాకా సగటు వర్షపాతం కన్నా కూడా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నట. ఎల్నినో ప్రభావం నిదానంగా తగ్గుతూ వస్తూ ఉంది. ఎల్నినా ప్రభావం పెరుగుతూ ఉంది కాబట్టి భారతదేశంలో ఏదైతే సగటు వర్షపాతం దేశవ్యాప్తంగా 89 సెంటీమీటర్లు ఉందో దానికన్నా అదనంగా 30% పడే అవకాశాలు ఉన్నాయట. అయితే దేశంలో విచిత్రమైన పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని కూడా skymet, ఒక ప్రైవేటు వాతావరణ సంస్థ, వారం రోజుల కిందట ఒక కీలక నివేదిక విడుదల చేసింది. దాని మీద మనం కూడా ఒక వీడియోలో తెలుసుకున్నాం. దేశంలోని పశ్చిమ ప్రాంతాల్లో అధిక వర్షాలు, తూర్పు తీర ప్రాంతంలో అంటే బెంగాలు, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఈ ప్రాంతాల్లో లోటు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని కూడా స్పష్టం చేసింది. IMD అయితే గుడ్ న్యూస్ చెప్పింది. వచ్చే వ్యవసాయ సీజన్ బాగా ఉంటుందని, మంచి వర్షాలు పడతాయని, సగటు వర్షపాతం కన్నా కూడా 30% అధికంగా పడే అవకాశం ఉందని కూడా స్పష్టం చేసింది. అయితే ప్రమాదం వల్ల ఎక్కడ వస్తుందంటే, జూన్లో వర్షం పడితే చక్కగా జూలై మొత్తం ఒక చినుకు కూడా పడడం లేదు. ఇక ఆగస్టులో వర్షం పడితే సెప్టెంబర్ మొత్తం కరువు వస్తూ ఉంది. వర్షానికి వర్షానికి మధ్య 40 రోజుల డ్రై స్పెల్ వస్తుంది. సహజంగానే 21 రోజులు ఒక చినుకు కూడా పడకపోతే డ్రై స్పెల్గా భావిస్తారు. వేసిన పంటలన్నీ పోతాయి. చిన్న చిన్న మొక్కలు దశలో ఉంటాయి కాబట్టి వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయిన సమయంలో అవన్నీ బతకవు. అందువల్ల పడ్డప్పుడేమో ఒకేసారి 15 సెంటీమీటర్లు, తెలంగాణలో కనుక ఒక ఊరంతా కొట్టుకుపోయినట్టు 60 సెంటీమీటర్లు వర్షపాతం కుండపోతగా పడతా ఉన్నాయి. ఇంకా తర్వాత 30 రోజులు 40 రోజులు చినుకే కనబడటంలో. ఇక ఈ వాతావరణ శాఖ తీసుకునే కొలతలు వాళ్ళ డబ్బాలు పెట్టి వాళ్ళ కొలతలు తీసుకొని సగటు వర్షపాతం పడింది, సగటు కన్నా అధిక వర్షపాతం పడింది, పంటల బీమా వర్తించదు అని చెప్తున్నారు. వర్షపాతం అయితే నమోదైద్ది, కానీ అది చక్కగా ప్రతి వారం ప్రతి 10 రోజులకు ఒక వర్షం పడిందా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంతేగాని ఏదైతే ఆ సగటు వర్షపాతం 87 89 ఉందో అదంతా 3 రోజుల్లోనే పడి సంవత్సరం అంతా కరువు వస్తే సగటు వర్షపాతం నమోదైంది అని వాతావరణ శాఖ ఒక బులెటిన్ రిలీజ్ చేసింది. ఇలాంటి సమాచారంతో రైతులకు నష్టమే కానీ పెద్దగా ప్రయోజనం ఉండదు. వర్షాలు పడాలి, జూన్ నుంచి నవంబర్ దాకా ఫస్ట్ వీక్ వరకు, నవంబర్ మొదటి వారం దాకా పడాలి. కానీ ఒక నెలలో వర్షాలు పడుతున్నాయి, మరో నెలలో వర్షాలు ఉండడం లేదు. 40 రోజులు 50 రోజులు వర్షం లేకపోతే ఏ పంట బతికిద్ది? గత సంవత్సరం చూసాం. వచ్చే సంవత్సరం అన్నా కనీసం వర్షాలు చక్కగా పడతాయా, లేదంటే భారత వాతావరణ శాఖ చెప్పినట్టు ఒక చోట విపరీతమైన వర్షాలు, మరో చోట కరువు అని skymet చెప్పినట్టు పడతాయా అనేది తెలియాలంటే మాత్రం కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.